హలో అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. ఈరోజు ఈ మధ్యాహ్నం ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు దాకా ఎల్సీ మెంబర్స్ నుంచి అఫీషియల్గా కన్ఫర్మేషన్ అనేది రాలేదు కాబట్టి చాలామందికి క్లారిటీ లేదు. అంటే అసలు లింక్స్ వచ్చాయా లేదా, కొంతమంది వచ్చాయా అంటున్నారు, కొంతమంది రాలేదు అంటున్నారు. అసలు ఏది నిజం అనేది చాలామంది అయితే డౌట్ పడతా ఉన్నారన్నమాట. దానికి కన్ఫర్మేషన్ కింద క్రిస్ జాన్సన్ సార్ మనకి ఒక టూ అవర్స్ బ్యాక్ ఎఫ్బీలో అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. అది ఏంటి అనేది మీకు ఇక్కడ క్లారిటీగా నేనైతే చెప్పడం జరుగుద్ది. దాంతోపాటు నేను రిజిస్టర్ చేసుకున్న ఐడికి మెయిల్ ఐడి అనేది ఆన్ పాసివ్ ఇవ్వలేదని చెప్పా. బట్ నేను ఏదైతే సర్వేలో కొత్తగా మెయిల్ అప్డేట్ చేశానో ఆ మెయిల్ ఐడి ఇచ్చానమాట. ఎందుకంటే ఇది ఒక క్లారిఫికేషన్ అనేది మీకు ఇద్దాము అని చెప్పి అది కూడా చెప్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొత్త వాళ్ళకి అవకాశం ఉంటుందా లేదా ఇవన్నీ డౌట్లు ఉన్నాయి. ముందుగా ఏంటంటే ఎవరైతే సర్వే త్రీలో మెయిల్ మార్చుకున్నారో లేదా పాత మెయిల్ ఇచ్చారో అదే మెయిల్తో లాగిన్ అవ్వడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ మెయిల్ అనేది రన్నింగ్లో ఉంటే, ఒకవేళ మెయిల్ రన్నింగ్లో రాకపోతే ఇబ్బంది కదా. ఇది మీరు అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన గైడ్లైన్స్ అనేది ఫాలో అయితే ఈజీగా చేసుకోగలరు. కాబట్టి ఫౌండర్స్కి సపరేట్గా లింక్స్ అనేవి రెడీ చేస్తున్నారు అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు, కానీ అఫీషియల్గా ఏంటి అనేది ఇంకా మనకి తెలియదు. ఓకే, ఇప్పుడు మనం అసలైన టాపిక్లోకి వచ్చినట్టయితే క్రిస్ జాన్సన్ సార్ మనకి ఎఫ్బీలో పెట్టిన పోస్ట్లో ఏముంది అనేది మనం క్లారిటీ ఇచ్చుకుందాం. ఓకేనండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు స్పీడ్గా ఇవ్వడం కోసం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందుగా అక్టోబర్లో విక్టరీ విత్ యాష్ అనేది ప్రత్యక్ష ప్రసారం అయింది. సారీ, కొంచెం నోరు తడబడింది. ప్రత్యక్ష ప్రసారం అయింది. ఓకేనా. అక్టోబర్ నెల ఎండింగ్ కల్లా విక్టరీ విత్ యాష్ అనేది లాంచ్ అయ్యిద్దని చెప్పారు. ఆ విధంగానే మనకి విక్టరీ విత్ యాష్ అనేది అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ప్రత్యక్ష ప్రసారం అయినదే. ఇరవై ఆరు నుంచి మనకి ప్రసారం అనేది అయింది కదా, ప్రత్యక్షంగా ప్రసారం అయితే అయ్యింది. కాబట్టి ఇప్పుడు అధికారంగా అంటే వాళ్ళు వాగ్దానం చేసినట్టు అక్టోబర్లో లాంచ్ అయ్యిద్ది అన్నారు, అక్టోబర్లో లాంచ్ అయింది అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ ఇక్కడ కన్ఫర్మ్ చేశారన్నమాట. అలాగే ఇప్పుడు అధికారికంగా అంటే అఫీషియల్గా లింక్స్ అనేవి బయటికి రావడానికైతే రెడీ అవుతున్నాయన్నమాట. కాబట్టి తదుపరి రౌండ్ కోసం అంటే ఫస్ట్ రౌండ్ అనేది ఒక అరవై మందికి వచ్చిందండి. అరవై మంది నుంచి పదిహేను మందికి వాళ్ళు లింక్ షేర్ చేసుకున్నారు, ఆరు వందల మంది అయ్యారన్నమాట. ఇక్కడ మీకు ఇంకో క్లారిటీ ఇచ్చేది ఏంటంటే ఇండియాలో కేవలం ముగ్గురికి మాత్రమే అఫీషియల్గా కంపెనీ నుంచి మెయిల్కి లింక్స్ వచ్చాయి. ఓకేనా. కంపెనీ నుంచి అఫీషియల్గా ముగ్గురికి మాత్రమే ఆ మెయిల్స్ వచ్చినాయన్నమాట. ఆ ముగ్గురులో ఒక తెలుగు లీడర్ నుంచి నేనైతే జాయిన్ అవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా, ఇది మీకు క్లియర్. కాబట్టి ఆ లింక్స్ ఎవరికైతే అఫీషియల్గా మెయిల్కి వచ్చినాయో వాళ్ళు మాత్రమే పది మందికి షేర్ చేశారు. ఓకేనా. అంటే మొత్తం మీద మన ఏపీ తెలంగాణలో ముగ్గురికి వచ్చినాయి, సారీ అయ్యే మొత్తం భారతదేశంలో ముగ్గురికి వచ్చినాయి. ఆ ముగ్గురులో ఒక వ్యక్తికి వచ్చిన లింక్ ద్వారా నేను జాయిన్ అయ్యాను. అంటే పది మంది మాత్రమే ఆయన కింద జాయిన్ అయ్యారు. అంటే మొత్తం మీద డైరెక్ట్గా ఒక పది మందికి మాత్రమే లింక్స్ అనేవి మన తెలుగు వాళ్ళకైతే రావడం జరిగింది. ఇంకా హిందీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఎలా తీసుకున్నా సరే మొత్తం మీద మహా అయితే ఒక ముప్పై నుంచి నలభై లోపు మాత్రమే ఆ రిజిస్ట్రేషన్లు అనేవి అయినాయి అన్నమాట. ఓకేనండి. అంటే ఎగ్జాంపుల్కి ఇంకా క్లారిటీగా చెప్తాను. మొత్తం మీద కంపెనీ అరవై మందికి డిసైడ్ చేసింది. అరవై మందిలో ఇండియా నుంచి ముగ్గురికి డిసైడ్ చేసింది అన్నమాట.
ఆ ముగ్గురులో ఒక ఇద్దరు నార్త్ వాళ్ళు, ఒకరు తెలుగు వాళ్ళు. ఆ తెలుగు వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కింద నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఓకేనా? వాళ్ళు నాకు వాట్సాప్ ద్వారా లింక్ షేర్ చేశారు. కానీ లింక్ షేర్ చేసిన తర్వాత మన రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మనకి మెయిల్కి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. ఓకేనా? అక్కడ కూడా ఒకటి మనం ఓకే చేయాలన్నమాట. ఓకేనా? ఇది మీకు క్లియర్. ఎందుకంటే చాలామంది వీడియోని స్కిప్ చేస్తూ ఉంటారు, నేనేం చెప్తున్నాను అది మిస్ అవుతూ ఉంటారు. మిస్ అయ్యి లింక్ రాలేదన్నారు అంటారు కాసేపు, లింక్ వచ్చింది అన్నారు కాసేపు. కన్ఫ్యూజన్ ఏం లేదండి, నేను క్లారిటీగా చెప్తున్నా. బట్ మీరు అర్థం చేసుకునే ప్రొసీజర్లో తప్పు ఉంది. ఓకేనా? ఇప్పుడు క్రిస్ జాన్సన్ సార్ మీకు అఫీషియల్గా క్లారిటీ ఇచ్చారు కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవచ్చు. అఫీషియల్గా అక్టోబర్లో మన వెబ్సైట్ లాంచ్ అయింది. అలాగే అక్టోబర్ నెలాఖరులోపే కొంతమందికి అనేవి లింక్ షేర్ చేస్తా అన్నారు కాబట్టి వాగ్దానం ప్రకారం చేశారు. ఆ లింక్ చేసిన లింక్ ఎవరికైతే షేర్ అయినాయో వాళ్ళ కింద నేను కూడా జాయిన్ అవ్వడం జరిగింది. ఓకేనా? ఇది మీకు క్లియర్. కాబట్టి ఫస్ట్ రౌండ్ అనేది కంప్లీట్ అయింది. ఫస్ట్ రౌండ్లో మొత్తం ఎంతమంది జాయిన్ అయినట్టు అరవై మంది, అరవై మంది కింద ఆరు వందల మంది. ఎందుకంటే ఒక్కొక్కరు పది మందికి షేర్ చేశారు కాబట్టి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల మందికి లింక్ షేర్ అయినాయన్నమాట. సారీ, ఆరు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. ఓకేనండి. ఈ ఆరు వందల మందిలో మన ఇండియాలో మహా అయితే మొత్తం ఇండియా మొత్తం మీద ఒక ముప్పై నుంచి యాభై లోపు మందికి మాత్రమే అఫీషియల్గా రిజిస్ట్రేషన్లు అనేవి అయినాయి. ఓకేనా? ఆ యాభై మందిలో ఇంక్లూడింగ్ నేను కూడా ఒకడిని. ఓకేనండి, మీకు క్లియర్ అనుకుంటున్నా. సపరేట్గా కంపెనీ నుంచి మెయిల్స్ రావడం మాత్రం ముగ్గురికి వచ్చాయి. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీకు క్లారిటీ అనేది కొంతమందికి అర్థం కావట్లే. ఆ ముగ్గురులో ఒకరి కింద నేను జాయిన్ అయ్యా, ఎందుకంటే వాళ్ళకి మాత్రమే లింక్ షేర్ చేసుకునే ఆప్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ ముప్పై మంది అంటే ఈ ముగ్గురు కింద ముప్పై మంది జాయిన్ అయ్యాం కదా, ఈ ముప్పై మందికి లింక్ షేర్ చేసే ఆప్షన్ ఇంకా ఎనబుల్ అవ్వలేదు. కాబట్టి ఇది ఎనబుల్ అవ్వాలంటే సెకండ్ రౌండ్ అనేది మనకి రెడీ చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే అఫీషియల్గా ఫేస్బుక్లో పెట్టారు. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నాకు అనేది మ్యాక్సిమం రేపు మధ్యాహ్నం కల్లా లింక్స్ ఓపెన్ అయితే అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ వచ్చినా నేను కేవలం పది మందికి మాత్రమే షేర్ చేయగలను, నా డైరెక్ట్ టీముకి కూడా అది పూర్తిగా సరిపోదు. ఓకేనా? అలాగే మీకు నచ్చిన మీతో ఎవరైతే గతంలో జర్నీ చేశారో మంచిగా వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వండి, వాళ్ళ దగ్గర మాత్రమే మీరు లింక్స్ అనేవి తీసుకోండి. ఓకేనా? ఇది మీకు క్లియర్. అలాగే ఇంకో విషయం ఏం చెప్తున్నానంటే మీకు గతంలో ఆన్ పేసులు ఏదైతే జీమెయిల్ ఐడి ఇచ్చారో అదే జీమెయిల్ ఐడి ద్వారా మ్యాక్సిమం రిజిస్టర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? పేరు అనేది మీరు వేరే వాళ్ళ పేరు మీద పెట్టుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మెయిల్ ఐడి ఇంపార్టెంట్, ఇక్కడ పేరు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఓఈఎస్లో పేరు ఎప్పుడైనా మార్చుకునే ఆప్షన్ ఇచ్చారు కాబట్టి చాలామంది చేతులు మారాయి కాబట్టి కొన్నిసార్లు ఓఈఎస్లో పేర్లు అనేవి మారాయమాట. కాబట్టి పేర్లు ముఖ్యం కాదు కాబట్టి మెయిల్ ఐడి అనేది ముఖ్యం కాబట్టి అదే మెయిల్ ఐడి అనేది ప్రయత్నం చేయండి. లేదు మీ మెయిల్ ఐడి అనేది కొన్ని కారణాల చేత పోయింది, అంటే మెయిల్ ఐడి అనేది పనిచేయకపోవడం చేతనో లేకపోతే వేరే కారణాల చేత మెయిల్ ఐడి పోయింది, అప్పుడు మీకు సెకండరీ మెయిల్ ఆప్షన్ ఏముంది అంటే మీరు ఏదైతే సర్వే నెంబర్ త్రీలో పాల్గొనేటప్పుడు అంటే సర్వే నెంబర్ త్రీలో మీరు పాల్గొనేటప్పుడు మెయిల్ ఐడి మార్చుకోమని నేను చెప్పాను కదా, ఆ మెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. నేనైతే మొన్న చేసింది ఆ మెయిల్ ఐడి ఇచ్చా. అంటే ఆన్ పేస్ మెయిల్ ఐడి ఇవ్వాలా, అది కరెక్టే. కానీ నేను ఏ మెయిల్ ఐడి ఇచ్చాను, సర్వే నెంబర్ త్రీలో ఏ మెయిల్ ఐడి అయితే మార్చానో ఆ మెయిల్ ఐడి అనేది మొన్న ఇచ్చాను అనమాట. ఓకేనా? కాబట్టి మెయిల్ ఐడి అనేది సర్వే త్రీలో పాల్గొన్న మెయిల్ ఐడి ఇచ్చాను, పేరు మాత్రం వేరే వాళ్ళది, మా ఫ్యామిలీ మెంబర్లో నేను ఇచ్చుకున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ నేను మెయిల్ ఐడి అనేది పర్ఫెక్ట్గానే ఇచ్చానని నేను అనుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ సర్వేలో పాల్గొన్న మెయిల్ ఇచ్చాను కాబట్టి నాకైతే దానివల్ల పెద్దగా ఫరక్ పడదన్నమాట. ఓకేనా? కాబట్టి బయట వాళ్ళకి కూడా షేర్ చేయొచ్చు అంటే ముందు మన ఫౌండర్స్కి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఫౌండర్స్ కంప్లీట్ అయిన తర్వాత బయట వాళ్ళకి షేర్ చేయాలా లేదా అనేది అప్పుడు ఆలోచిద్దాం. ఓకేనా? కాబట్టి ఇదంతా కూడా మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇచ్చిన మెయిల్ అనేది ఆన్ పేసులో నేను ఇచ్చిన రిజిస్ట్రేషన్ అయిన మెయిల్ అయితే కాదు, కానీ సర్వేలో ఏదైతే రిజిస్టర్ చేసుకున్నానో, అంటే సర్వేలో ఏదైతే నేను పార్టిసిపేట్ చేశానో ఆ సర్వేలో ఇచ్చిన మెయిల్ ఇచ్చాను, పేరు మాత్రం వేరే వాళ్ళది, ఫోన్ నెంబర్ కూడా మార్చాను. ఓకేనా? ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. ఇంతకన్నా క్లారిటీగా నేను చెప్పలేనండి. ఇంకే డౌట్స్ వచ్చినా సరే అఫీషియల్గా మీకు లింక్స్ వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడదాం. ఓకేనా? అప్పుడు మనం మాట్లాడదాం. అప్పుడు దాకా దయచేసి ఏమైనా ప్రశ్నలు ఉంటే ప్రశాంతంగా రిలాక్స్ మోడ్లో ఉండండి, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మొత్తం మన భారతదేశం మొత్తం మీద అఫీషియల్గా ముగ్గురికి లింక్స్ వచ్చాయి, ఆ ముగ్గురు ద్వారా ఒక ముప్పై నుంచి యాభై మందికి వచ్చే, అందులో నేను ఒకడిని. ఓకేనా? Thank you, thank you.